నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలో శనివారం నాడు రాష్ట్ర పర్యాటక అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ పర్యటించారు. ఈ సందర్భంగా నర్సాపూర్లోని అర్బన్ పార్కులో పెద్ద ఎత్తున మొక్కలు నాటిన అనంతరం నియోజకవర్గంలోని ఆయా మండలాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియాతో మాట్లాడుతూ, సంవత్సరం కాలము ప్రజాపాలనపై ప్రజలు సంతృప్తిగా ఉన్నారని, మరిన్ని కార్యక్రమాలు వేగవంతంగా రానున్న రోజుల్లో కొనసాగిస్తామని ప్రకటించారు. ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చేందుకు తమ ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ఉందని అన్నారు. ప్లాస్టిక్ రహిత సమాజం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, పచ్చదనం పెంచడం కోసం ప్రజల సహకారం అవసరమని కూడా వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఆకాంక్షలు, ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ కార్యక్రమంలో భాగంగానే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా చాలా కార్యక్రమాలు చేపట్టింది. నేను పర్సనల్గా ఫారెస్ట్ విజిట్ పెట్టుకోవాలనేటువంటి ఒక ఆలోచనతోటి మరి ఈ రెండవ సంవత్సరం స్టార్ట్ అయిన సందర్భంలో ఇప్పుడు గురుకులాలు కూడా ఈరోజు అన్ని గురుకులాల్లోకి వెళ్ళి ప్రతి గురుకులంలో కూడా ఒక ఆఫీసర్ ఎవరైతే కలెక్టర్ రిక్రూట్ చేస్తారో వాళ్ళు వెళ్ళి అక్కడ పిల్లల ఫుడ్ ఎట్లా ఉంది, వాళ్ళ ఫెసిలిటీస్ ఎట్లా ఉన్నాయి, వాళ్ళకి ఇంకేమన్నా అసౌకర్యం మీద ఒక నివేదిక సమర్పించాలని ప్రభుత్వం ఆదేశించిన మీద మీదట ఐఎఫ్ఎస్ అట్లాగే ఐఏఎస్ ఆఫీసర్లతో పాటుగా జిల్లా స్థాయి ఉద్యోగులు ప్రతి ఒక్కరిని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసి అన్ని హాస్టల్స్కు కూడా పంపించడం జరిగింది. ఈరోజు నేను ఇక్కడ ఉట్నూరు హాస్టల్కి వెళ్ళడానికి ప్రోగ్రాం పెట్టుకుంటూ వెళ్తూ వెళ్తూ ఈ నర్సాపూర్ ఫారెస్ట్ అదేవిధంగా అర్బన్ పార్క్ విజిట్ చేయాలని ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత చాలా ప్రశాంత వాతావరణంలో మరి ఈ పార్క్ చూసిన తర్వాత నిజంగా ఫారెస్ట్ డెవలప్మెంట్ చెట్లను పెంచడమే కాదు, మరి ఇక్కడికి విజిటర్స్ను కూడా ఎక్కువ మంది వచ్చే విధంగా మనం కొన్ని కార్యక్రమాలు చేస్తే ఇక్కడికి వచ్చిన విజిటర్స్కు కూడా ఒక మంచి వాతావరణంలో ఆరోగ్యకరమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. వాళ్ళు పిల్లలతో వచ్చినప్పుడు కొంత ఎంజాయ్ చేస్తారు. ఆ విధంగా ఉండే విధంగా ప్రతి ఫారెస్ట్లో కూడా మరి వీలున్న చోట అటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనేటువంటి ఒక ఆచ ఆలోచన, అంటే ఎకో టూరిజం అనేది ఇంటెన్సివ్ మెథడ్ ఒక ఫిఫ్టీన్ హెక్టార్స్లో, జిఏపి ప్లాంటేషన్ ఒక టెన్ హెక్టార్స్లో, ఫ్రూట్ బేరింగ్ ప్లాంటేషన్ ఒక ఫోర్ హెక్టార్స్లో, ప్రొటెక్షన్ స్ట్రక్చరు సీ త్రూ వాలంటే ప్రొటెక్షన్ స్ట్రక్చర్ అంటే ఏంటన్నట్టు ఫెన్సింగ్ పెట్టి దాంట్లోంచి చూసే విధంగా అవి కూడా మరి చేయడం జరుగుతూ ఉంది.
ఫెన్సింగ్.
ఇంకా ఇంటర్నల్ పాత్వేస్ మనం వస్తున్న అవి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. డస్ట్బిన్స్ అంటే మనం ముఖ్యంగా నేచర్ను కాపాడుకునే దాంట్లో ఎన్విరాన్మెంట్ను కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి మనం వచ్చేసి ఇక్కడ ఫ్యామిలీతో వచ్చేసి మనం ఏదో తినేసి ఆ తిన్న తీసుకొచ్చిన కవర్స్ గివర్స్ అవన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ పడేసిపోవడం వలన అవి మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి జంతువులు కానీ ఎవరైనా తింటే అవి అనారోగ్యానికి గురి, వాటికి ఇబ్బంది కలగకుండా మరి డస్ట్బిన్స్ అనేటిది పెట్టి ఆ వచ్చిన విజిటర్స్కు కూడా మామూలుగా ప్లాస్టిక్ అవాయిడ్ చేస్తూ వాళ్ళను ఫ్రీ ప్లాస్టిక్ తీసుకురావాలనేది కూడా మా యొక్క ఉద్దేశము.
ఇన్కమ్ వచ్చేసి మనకి.
ఇక్కడ విజిటర్స్ దాదాపుగా లక్ష పైన ఎంతమంది వస్తున్నారు. ఈ నర్సాపూర్ అర్బన్ పార్క్కి ఇప్పటి వరకు అమౌంట్ ఎంత కలెక్ట్ అయింది అంటే fifty three lakhs ninety eight thousand seven seventy collect అయింది. ఇప్పుడు వీళ్ళు ఏవైతే కొన్ని కార్యక్రమాలు తీసుకున్నారో వాటికి thirty five lakhs thirty eight thousand eight twelve rupees వాటికి ఖర్చు అయినాయి. ఇప్పుడు వీళ్ళ దగ్గర బ్యాలెన్స్ వచ్చేసి eighteen lakhs fifty nine thousand nine fifty eight rupees balance ఉంది. మంది adults nine nine ninety nine thousand nine zero one adults వచ్చారు. చిల్డ్రన్స్ వచ్చేసి పదమూడు వేల యాభై ఆరు మంది. అంటే గతంలో తక్కువగా వచ్చేవాళ్ళు ఈ మధ్యకాలంలో చాలా వాళ్ళ సంఖ్య పెరిగిపోయింది. ఇంకా ఈ కాటేజ్ నిర్మాణము ఇవన్నీ చేపడితే హండ్రెడ్ పర్సెంట్ ఇంకా మనం విజిటర్స్ను ఎక్కువగా ఆకర్షించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు మొన్న బొటానికల్ గార్డెన్లో మీరు చూశారు. ఇప్పుడు ఈ అడవికైతే చాలా ప్రాధాన్యత ఉంది ఇక్కడ చాలా, ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్కి యాభై కిలో కాబట్టి ఇటువంటి పార్క్స్ను కూడా హైదరాబాద్ బొటానికల్ గార్డెన్ టైప్లో కొంత మనం డెవలప్ చేసినట్టయితే ఇక్కడ ఈ సైడ్ నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా ఇక్కడే ఎంగేజ్ అయిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడనే మనకు ఇన్కమ్ కూడా జనరేట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు వీళ్ళకు విశ్రాంతి గృహాలు ఎట్లాగో కట్టాము, ఇంకా అడిషనల్గా కూడా ఏమైనా అవకాశం ఉంటే నేను ఒక డిపిఆర్ కూడా ప్రిపేర్ చేయించి ఒక కన్సల్టెన్సీని పెట్టి అని చెప్పి మన డిఎఫ్ఓ గారికి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఏమైనా మనం చిన్న చిన్నవి చేయగలిగితే తప్పకుండా చేద్దాము. చేయడం వలన మనము పర్యాటకులను ఆకర్షించడం వలన ఈ యొక్క దాని ఇన్కమ్ పెరగడం వలన మనం ఇంకా ముందుకు అభివృద్ధి చేసేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా టెక్నాలజీ ఉంటే మనము ఎక్కడికో వెళ్ళి చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు జంతువులను మనం చూడాలంటే జూలోకి వెళ్ళి చూడాలి, కానీ ఇప్పుడు